ఓ వ్యక్తి తన పిల్లలతో కలిసి జంతు ప్రదర్శనశాలకు వెళ్ళాడు. కొన్ని చోట్ల ఈ జంతువులకు అతి సమీపంగా వెళ్లే అవకాశం కూడా ఉంటుంది. కొందరు ఆ జంతువులతో సన్నిహితంగా మెలుగుతూ వాటితో ఫోటోలు, వీడియోలు కూడా తీసుకుంటారు. అక్కడి నిర్వాహకులు వాటికలా ట్రైనింగ్ ఇస్తారు కనుక అవి సందర్శకుల జోలికి రావు. కానీ అది అన్ని వేళలా పనిచేయకపోవచ్చు. అలా సింహంతో ఫోటో దిగాలనుకున్న ఓ వ్యక్తి తొలుత తన కుమారుణ్ణి సింహం వీపుపైకి ఎక్కించాడు. పిల్లాడు భయపడుతున్నా బలవంతంగా దానిపై కూర్చోబెట్టాడు. తర్వాత మరో కుమారుణ్ణి కూడా ఆ సింహం వీపుపై కూర్చోబెట్టాడు. ఆ తర్వాత ముగ్గురు కలిసి ఫోటో దిగారు. ఇంత జరుగుతున్నా సింహం ఓపిగ్గానే ఉంది. అయితే ఆ వ్యక్తి అక్కడతో ఆగకుండా దాని తలపై చెయ్యి వెయ్యటం, దాన్ని జూలు నిమిరే ప్రయత్నం చేశాడు. అంతే, చెర్రెత్తుకొచ్చిన సింహం ఒక్కసారిగా గర్జిస్తూ తల విసిరింది. దెబ్బకు పిల్లలతో సహా ఆ వ్యక్తి భయంతో వణికిపోయారు. వారు కాసేపు అక్కడే ఉండి అలాగే ప్రవర్తించి ఉంటే ముగ్గురూ దానికి ఆహారంగా మారిపోయేవారు. ఈ వీడియోను చూసిన నెటిజన్లు ఆ తండ్రి తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఓ తండ్రి పిల్లల పట్ల ఎంత బాధ్యతగా ఉండాలో తెలియదా అంటూ మండిపడుతున్నారు. ఎవరో ఒకరు దాన్ని నోటికి చిక్కేంత వరకు ఇది సరదాగానే ఉంటుందని ఒకరు అభిప్రాయపడ్డారు. అయితే ఇది ఎక్కడా, ఎప్పుడు జరిగిందన్న విషయం తెలియరాలేదు. కానీ వీడియో మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది.